అందరికీ శుభోదయం. నా పేరు Tanush. నేను ఈరోజు భగవద్గీతలో పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగంలో పద్ పద్నాలుగవ శ్లోకం చెప్పబోతున్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, మనము అన్నం, పండ్లు, చపాతి ఇలాంటివి తిన్ తింటూ ఉంటాం కదా. అవి తిన్నాక శక్తి వచ్చే ముందు అవి పొట్టలో జీర్ణం అవ్వాలి. ఆ జీర్ణం అయ్యేది ఆటోమేటిక్గా జరుగుతుంది. కృష్ణుడు చెప్తారు, ఆ ఆటోమేటిక్గా జరగడానికి శక్తి నేనే ఇస్తాను అని. అందుకే మనము చదువుతుంటే, నడుస్తుంటే, ఇంకా ఆడుకో ఆడుతుంటే ఆ శక్తి మొత్తం, ఆ శక్తిలో కృష్ణుడు సహాయం చేస్తున్నానని ఈ శ్లోకం చెప్తుంది. సాయిరామ్.